కట్టెదుర వైకుంఠము కాణ చైన కొండ ఎటెలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ. కట్టెదుర వైకుంఠము కాణ చైన కొండ ఎటెలాయ మహిమలే తిరుమల కొండ తిరు.
అలర చంచలమైన ఆత్మలందుండ నీ అలవాటు చేసె నీ ఉయ్యాల.
పలుమారు ఉచ్ఛ్వాస పవనమంతుండని
నీ భావంబు తెలిపె నీ ఉయ్యాల ఉయ్యాల.
So hi guys, I'm Aadi Aadi fitness Telugu YouTube channel. So guys, ఇప్పుడైతే మనం ప్రజెంట్ తిరుమలలో ఉన్నాం పైన. సో తల నీలాలు నా అయితే అయిపోయినాయి, మా నా కుటుంబాన్ని అయితే అందరి అయిపోయినాయి అనమాట. సో ఇతను ఈమె వచ్చేసి నా కూతురు. సో ఇప్పుడైతే మనము తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదానికి అయితే మనం వెళ్తాం. దానికంటే ముందు వారాహి దేవుడు అని ఆయనే ఉన్నాడు అనమాట. సో ఆయన దీవెనలు అయితే తీసుకున్న తర్వాత మనము నెక్స్ట్ తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో టోటల్ మనకు వచ్చేసి ముప్పై గంటలు అయితే పడుతుంది. దీని తర్వాత మళ్ళీ వీడియో అయితే బయటకు వచ్చిన తర్వాత వీడియో తీస్తా, ఓకేనా? చలో మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. చలో బాయ్. ఈ వీడియోలో మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పబోతున్నా. సో మీరు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో ఫుల్ వాచ్ అయితే చేయండి, ఓకేనా? ముందుగా ఒక లైక్ అయితే కొట్టండి. చలో స్టార్ట్. సో మీరు చూస్తున్నట్లయితే స్టార్టింగ్లో ఒక చెక్ పోస్ట్ అయితే ఉండిద్ది అనమాట. సో మీరు చూస్తున్నది ఇదే ఆ చెక్ పోస్ట్. సో ఇక్కడ మీరు తీసుకున్న ప్రతి ఒక్క సామాన్ విత్ అండ్ బ్యాగ్ అండ్ మనిషి ప్రతి ఒక్కరిని ఇక్కడైతే చెకింగ్ అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క ఐటెం చెకింగ్ అయితే చేస్తారనమాట. ఇక్కడ తిరుమలకు సంబంధించిన చెక్ పోస్ట్కి సంబంధించిన పోలీసులు అయితే ఉంటారు. ప్రతి ఒక్క ఐటాన్ని చెక్ చేస్తారు. సో రైట్ సైడ్లో చూసుకున్నట్లయితే మగవారిని ఆడవారిని ఆడవాళ్ళని సపరేట్ సపరేట్ చేశారు కదా. సో ఈ విధంగా అయితే మీకు చెకింగ్ అయితే జరుగుతుంది. మధ్యలో మీ బ్యాగ్స్ అయితే చెకింగ్ అయితే జరుగుతుంది అనమాట. ఓకే, సో ఎప్పుడైతే మీ చెకింగ్ అయిపోయిన ఎంబటే సో మీరైతే తిరుమలకు సంబంధించిన మొదట ఒక ద్వారం అయితే మీరు చూస్తారు. సో ఇదే ఆ ద్వారం. సో ఈ ద్వారం ఎప్పుడైతే వస్తుందో సో మీరు తిరుమలలో అడుగుపెట్టినట్లే. ఓకే, సో దీని తర్వాత
ఇది వెళ్ళే మార్గం ఇదే అనమాట. సో మీరు చూస్తున్నారు కింద, అక్కడైతే బండ్లు ఆపుతాయి డైరెక్ట్. సో మేమైతే పద్దెనిమిది వందలు పెట్టి ట్యాక్సీ అయితే మాట్లాడుకున్నాం అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఇదే లొకేషన్. రూమ్స్ కానీ లాకర్స్ కానీ ఇక్కడైతే మీకు అవైలబుల్ ఉంటాయి. సో మేము మేము ఉదయాన్నే బయలుదేరాం కదా, సో మీరు తయారు కావడానికైనా కానీ ఇది ఫ్రీ అనమాట. మొత్తం బాత్రూమ్స్ అయితే లేడీస్ కానీ జెంట్స్ కానీ ఇద్దరికి దీంట్లోనే ఉండిద్ది అనమాట. ఓకేనా? ఇది ఇక్కడ ప్రశాంతంగా మీరు తయారు కావచ్చు. మళ్ళీ ఇక్కడ కూర్చొని కొద్దిగా ఇంటికాడ నుండి తెచ్చుకున్నాను కూడా తీ ప్రశాంతంగా తిని దాని తర్వాత లాకర్స్లో అయితే మీ సామాన్ లాకర్స్లో పెట్టేసి మీరైతే కళ్యాణ కట్ట కూడా ఇక్కడనే ఉంది. ఇప్పుడు మీ కళ్యాణ కట్ట వీడియోస్ కూడా నేను చూపిస్తాను మీకు. ఓకే, ఇక్కడనే గుండ్లు అయితే చేపించుకొని దాని తర్వాత మళ్ళా స్నానం చేసేసి దేవుని దర్శనానికి అయితే వెళ్తాం.
సో ఇప్పుడు మనము కళ్యాణ కట్టకు వెళ్ళే దారి అయితే మీకు స్ట్రైట్గా కనిపిస్తుంది కదా, ఇదే ఆ కళ్యాణ కట్టకు వెళ్ళే దారి. సో రైట్ సైడ్లో ఒక బిల్డింగ్ అయితే మీరు చూస్తున్నారు. ఈ బిల్డింగ్ వచ్చేసి రూమ్స్ అవైలబుల్ అనమాట. ఇక్కడ ఎవరైతే తొందరగా ఇక్కడికి వచ్చి లైన్లో ఉంటారో సో వాళ్ళకైతే రూమ్స్ అయితే చిక్కుతాయి అనమాట, తక్కువ పేమెంట్ తోటి. అంటే ఫిఫ్టీ రూపీస్ అనమాట రూమ్కి ఫర్ మ్యాన్. అంటే ఒక ఆధార్ కార్డ్ తీసుకుని వెళ్తే ఒక రూమ్ అయితే ఇచ్చేస్తారు. వాళ్ళకి అడ్వాన్స్గా ఒక సిక్స్ హండ్రెడ్ రూపీ అయితే వాళ్ళ దగ్గర అయితే పెట్టాలి. సో వాళ్ళు తీసుకునేది అయితే ఫిఫ్టీ రూపీస్ మన దగ్గర అయితే తీసుకుంటారనమాట. సో ఓకే, సో మాకైతే క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది ఇక్కడ. సో చూ చూస్తున్నారు కదా, లైన్ అలా ఉంది కదా. సో అందుకని మేమైతే అక్కడ తీసుకోలేదు, రూమ్ అయితే తీసుకోలేదు. సో ఇది చూసి చూశారు కదా, ఇది కళ్యాణకట్టకు వెళ్ళే దారి. సో ఇక్కడ నుండి మీరు లెఫ్ట్ సైడ్ అయితే తిరగాలన్నమాట. ఓకే, కనిపిస్తుంది కదా. సో ఇది లెఫ్ట్ సైడ్లో ఉన్న పిఏసి వన్ అంటారనమాట దీన్ని. సో రైట్ సైడ్లో ఒక బిల్డింగ్ అయితే మీకు చూడడానికి కనిపిస్తుంది. సో ఇదే పిఏసి వన్ అంటారనమాట. పిఏసి టూ, పిఏసి త్రీ కూడా ఉంటాయి. సో ఇది పిఏసి వన్. ఇక్కడ మీకు సంబంధించి కళ్యాణ కట్టకు సంబంధించిన ప్రతి ఒక్క పని అయితే ఇక్కడ జరుగుతుంది. సో ఇక్కడే మీకు లాకర్లు కూడా అవైలబుల్ అయితే ఉంటాయన్నమాట. ఎవరికైతే రూమ్స్ చిక్కలేదో వాళ్ళు ఇక్కడ ఎటువంటి మనీ అయితే లేకుండా ఫ్రీగా లాకర్ అయితే తిరుమల తిరుపతి దేవస్థానం మనకు అందజేస్తుంది. సో రైట్ సైడ్లో చూసుకున్నట్లయితే మనకు పిఎస్సి వన్ కళ్యాణ కట్ట కనిపిస్తుంది చూడండి. సో ఇదే పిఎస్సి వన్, అర్థమవుతుందా? రైట్ సైడ్లో చూసారా పిఎస్సి వన్. సో ఇక్కడ మీకు హాల్ ఉంటాయన్నమాట. ఫోర్ హాల్స్ అయితే ఉంటాయి. Hall one, hall two, hall three, hall four. చూస్తున్నారా? సో ప్రతి ఒక్క హాల్కి ఒక వ్యక్తి అయితే కూర్చొని ఉంటాడు. అతను బుకింగ్ కౌంటర్ అనమాట. అతను బుక్ చేసుకుంటూ ఉంటాడు అనమాట. సో మీకు లాకర్ కావాలి అని అనుకుంటే ఏ హాల్కి వెళ్ళినా కానీ పర్లేదు, ఏ హాల్లో ఖాళీ ఉంటే ఆ హాల్లో ఎంపటే మీకు లాకర్ అవైలబుల్ అనేది ఉంటుంది. సో చూస్తున్నారు కదా, నేనైతే హాల్ వన్కి అయితే వెళ్ళాను. సో రైట్ సైడ్లో చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి ఇక్కడే కూర్చొని ఉంటాడు చూడండి. ఓకే
ఓకే, ఈ విధంగా బుకింగ్ కౌంటర్ అయితే ఉండిద్ది. బ్రదర్ ప్రతి ఒక్కరిది ఉండాలనా యూట్యూబర్?
సర్లే, ఏం కాదు బాబా, బాగున్నావులే. ఏ కదే.
సో మనకైతే వన్ ట్వంటీ వన్ లాకర్ అయితే చిక్కిందనమాట. సో చూస్తున్నారా పైది. సో నేను తీసుకున్న ట్రోలీ అనేది దీంట్లో అయితే పట్టేసింది, నా సామాన్ వరకు ప్రతి ఒక్కటి పట్టేసాయి అనమాట. ఓకేనా. దీని తర్వాత నేను కత్తెర్లకి వెళ్ళాలి, అదే చెప్పాను కదా కళ్యాణ కట్టకు వెళ్ళే దారి అని. సో ఇదే.
సో ఈ క్యూ వచ్చేసి ఇది మీకు కళ్యాణ కట్ట అంటారు అనమాట. కళ్యాణ కట్ట వెళ్ళే దారి అనమాట. ఇది వచ్చేసి మీకు కళ్యాణ కట్ట అని ఉంది కదా అక్కడ, దీంట్లో అయితే గుండ్లు కొడతారనమాట. మనం ఫస్ట్ గుండ్లు కొట్టించిన తర్వాత దైవ దర్శనానికి వెళ్ళాలి. సో చూస్తే ఖాళీ ఉంది అనుకుంటున్నారా? లేదు బ్రో, జనం ఉండింది క్రౌడ్. ఓకేనా? క్యూ అయితే బాగుందన్నమాట. సో మందైతే ఎప్పుడైతే గుండ్లు అయిపోతాయో దాని తర్వాత దైవ దర్శనానికి వెళ్తాం. ఓకేనా? ఈవినింగ్ లోపు అయిపోతుంది అనుకుంటున్నా, నైట్ అవుతుంది. ఈ వీడియోలో మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఉంటాయేమో, ప్రతి ఒక్కటి డీటెయిల్స్ అయితే ప్రతి ఒక్కటి చెప్తా దీంట్లో. మన తిరుపతికి తిరు తిరుపతి టు తిరుమల ఏ విధంగా ఉండిద్ది, ఓకేనా? ఉన్నానా?
సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే తిరుమలలో గుండ్లు అయితే కొడతారనమాట. సో ఎవరైతే గుండు కొట్టించుకోరో వాళ్ళైతే మూడు కత్తెరలు అయితే ఇవ్వచ్చు ఇక్కడ. ఓకేనా.
సో అయితే ఇవి వచ్చేసి టోకెన్లు అనమాట గుండ్లకి. ఇవి తీసుకొని మనం గుండ్లు కొట్టిస్తాం. ఇవి ఉన్న వాళ్ళందరూ తల నీళ్ళలు అయితే వేయించుకున్నారు. సో ఇప్పుడు మనమైతే వరాహి దేవుడు అని అక్కడ ఉన్నాడు అనమాట. ఫస్ట్ ఆయన ఆశీర్వాదం తీసుకొని దాని తర్వాత మనము తిరుపతి వెంకటేశ్వర స్వామిది అయితే మనము దర్శనానికి వెళ్తాం, ఓకేనా. దీని తర్వాత జూ కూడా ఉంది. సో తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం వచ్చేసి ముప్పై గంటలు పడుతుందంట, చాలా లేట్ అవుతుందంట. చూడాలా మరి, మొబైల్ అయితే అవైలబుల్ లేదు, వీడియో తీసుకోలేము, ఓకేనా. సో మేమైతే బయటకు వచ్చిన తర్వాత వీడియో తీస్తాం. ఇంతేగా ప్రతి ఒక్క పిల్లలందరూ రెడీ అయినారు. పిల్లలు పాలు తాపుతుంది.
తింటారా?
ఓకే తినండి తినండి.
తింటారా?
చలో మళ్ళీ స్టార్ట్ చేస్తా, దర్శనం అయిపోయినప్పటి బయటకు వచ్చిన తర్వాత, ఓకేనా. దా నాన్న.
మీరు ఇక్కడ చూస్తున్నారు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం అనేది ఇక్కడే అనమాట. అర్థమవుతుందా? సో ఇదే తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం. సో లెఫ్ట్ సైడ్ మీరు చూసుకున్నట్లయితే కనిపిస్తుందా? సో ఇదే ఆ గర్భగుడి, ఓకేనా.
అలర చంచలమైన ఆత్మలందుండ నీ అలవాటు చేసే నీ ఉయ్యాల.
పలుమారు ఉచ్ఛ్వాస పవనమంతుందని
నీ భావంబు తెలిపే నీ ఉయ్యాల ఉయ్యాల.
ఏడు కొండల వాస శ్రీ వెంకటేశ
గోవింద గోవింద ఓ శ్రీనివాస
ఆనంద నిలయ అఖిలాండ పోష
గోవింద గోవింద శ్రీ వెంకటేశ
శ్రీ పద్మ హృదయేశ చిత చిద్విలాస
గోవింద గోవింద ఓ శ్రీనివాస
కోనేటి తీరాన కొలువున్న స్వామి
గోవింద గోవింద శ్రీ వెంకటేశ
ప్రణమామి ఓ స్వామి సర్వాంతర్యామి
గోవింద గోవింద ఓ శ్రీనివాస
అలమేలు మంగమ్మ అందాల స్వామి
గోవింద గోవింద శ్రీ వెంకటేశ
కలిలోన విలసిల్లు కరుణాంతరంగా
గోవింద గోవింద ఓ శ్రీనివాస
అవతార పురుష అనుపమాకార
గోవింద గోవింద శ్రీ వెంకటేశ
ధర్మాధినేత ధరణి విహార.
గోవింద గోవింద ఓ శ్రీనివాస.
అడుగడుగు దండాల అందాల స్వామి,
గోవింద గోవింద ఓ శ్రీనివాస.
ఆపద మృక్కులు తీర్చేటి స్వామి,
గోవింద గోవింద శ్రీ వెంకటేశ.
కోనేటి రాయ తిరుమల రాయ,
గోవింద గోవింద ఓ శ్రీనివాస.
శ్రీపాదదాసుల పాలించు స్వామి,
గోవింద గోవింద శ్రీ వెంకటేశ.
వడ్డీ కాసుల స్వామి వరమీయ రావే,
గోవింద గోవింద ఓ శ్రీనివాస.
రంగారు బంగారు ఆనంద నిలయ,
గోవింద గోవింద శ్రీ వెంకటేశ.
శ్రీరామ శ్రీరామ సీతాభిరామ,
గోవింద గోవింద ఓ శ్రీనివాస.
వేదాల వెలుగొందు ఓ ఆదిదేవ,
గోవింద గోవింద శ్రీ వెంకటేశ.
లక్ష్మీశ దైవేశ వైకుంఠవాస,
గోవింద గోవింద ఓ శ్రీనివాస.
కరుణించి కాపాడు కరుణాంతరంగా,
గోవింద గోవింద ఓ శ్రీనివాస.
శేషాద్రివాస శ్రీ శ్రీనివాస,
గోవింద గోవింద శ్రీ వెంకటేశ.
తిరుమలవాస శ్రీ వెంకట.